అల్లాడిస్తావే నల్లా నల్లా నీ కళ్ళతో, కవ్విస్తావే మెళ్ళో వేలాడే మువ్వతో. నీ అందం ఊరంతా ఇరుకుంది, నీ చిరునవ్వు నా గుండె దడ పెంచింది. వేసవిలో నువ్వు ఐసు కెరటంలాగా నా పక్కనుంటే చాలు వందదేగా. నీ నడకకు గజ్జే కడితే నేరుత పడితే నా బైకు కూడా స్పీడు పెరిగే. అందొచ్చినా వానొచ్చినా నీ నీడే వెతుక్కుంటూ నేనొస్తాగా. నువ్వంటే పిచ్చోడినైపోయా. నువ్వే కమల్లాడిస్తావే నల్లా నల్లా నీ కళ్ళతో, కవ్విస్తావే మెల్లో వేలాడే మూవతో. ఓసి నీ అందమూరంతా ఇరుకుంది, నీ చిరునవ్వు నా గుండె దడ పెంచింది. గుడి దగ్గర చూసా సాయంత్రం వేళ, నీ చీర పైట గాలిలో అల్లాడే వేళ, మనసంతా నీకే మార్చేసుకున్నా, నీ చూపు కోసమే నేను నీలో పడతా. ఎక్కడికి పోతావు నువ్విక్కడే ఉండు, ఈ జన్మకు నువ్వే కావాలి నాకు. చూపు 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 ఆ చిరునవ్వు చాలు. అల్లాడిస్తావే నల్లా నల్లా నీ కళ్ళతో, కవ్విస్తావే మెల్లో వేలాడే మూవతో. నీ అందం ఊరంతా ఇరుకుంది, నీ చిరునవ్వు నా గుండె దడ పెంచింది. దడదడని చూపు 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 ఆ చిరునవ్వు చాలు. అల్లాడిస్తావే నల్లా నల్లా నీ కళ్ళతో, కవ్విస్తావే నల్లో వేలాడే మూవతో. నీ అందం ఊరంతా ఇరుకుంది, నీ చిరునవ్వు నా గుండె దడ పెంచింది. దడదగడని
పచ్చిమిర్చి పొట్టలో వేసేద్దాం. కీరా దోస, చిన్న టమాటా, నిమ్మకాయ, ఇలా పిండి నిమ్మకాయ, కరివేపాకు కొద్దిగా శుభ్రం పొట్టలో అన్ని కుక్కేసాం కదా. ఇప్పుడు మనం అరిటాకులో శుభ్రంగా మడతెట్టేసుకొని పొట్లం చుట్టేసి ఫ్రై చేసేద్దాం. అరకు ఫిష్ ఫ్రై రెడీ అయిపోద్ది. ఇప్పుడు అరిటాకుని ఇలా మడతెట్టేద్దాం. ఇక్కడ శుభ్రం దీన్ని అయితే పొట్లం చుట్టేసాను. మనకు వచ్చిన స్టైల్లోని ఒక అరిటాకు అయితే సర్దేశాను అనమాట. ఒక అరిటాకులో జస్ట్ ఇలాగా కట్టేసాను. ఇప్పుడు నూనెలో అయితే ఫ్రై చేసేసి చూద్దాం నేను ఎలా చేస్తున్నాను చూడండి. నూనెలో అయితే చూద్దాం, నూనె బాగా మరుగుంది. మనం మూత పెట్టేద్దాం. అలా కొద్దిగా చిన్న మంట మీద దీన్ని ఆవిరి పట్టించినట్టు అలా ఫ్రై చేయాలన్నమాట.
సాయంత్రం వేళ
చూద్దాం రండి. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మనం వేరే అరిటాకులో తీసుకొని టేస్ట్ అయితే చూసేద్దాం. ఇలా చాలా సింపుల్గా చేశాను, ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్ తక్కువ మసాలాతో చేసిన అరిటాకు ఫిష్ ఫ్రై తీస్తున్నాను. వామ్మో, ఇది ఇక్కడ ఇడిపోయేలా కనబడుతుంది. అంటే కొంచెం ఏమైనా నూనె ఉంటే దిగిపోద్దని ఇలా పట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, అబ్బా అబ్బా, టేస్ట్ చూసేద్దాం. ఓపెన్ అరిటాకు చేప ఫ్రై చేశాను. పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు. మరి మనం కొద్దిగా టేస్ట్ చూసేసి పిల్లలకైతే వదిలేద్దాం మిగతాది. దారప్రీలు ఉంది కదా, దారం చుట్టాం కదా దీన్ని, అది కట్ చేసేస్తున్నాను చూడండి. టమాటా వల్ల జ్యూస్ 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 జ్యూసీగా ఉంది టమాటా వల్ల. వావ్, అంటే మనకి ఈ టేస్ట్ రావాలంటే మాత్రం కష్టపడాలి. టమాటా కాల్చిన టమాటా ఫిష్లో వేగిన టమాటా భలే. చూడండి, హాహా కాలుతుంది, బాగా కాలింది, జ్యూసీ జ్యూసీగా. వావ్, చూసారా? అట్లా ఫ్లేవర్ పొట్ట చూద్దాం. ఇలా తొందరగా భలే వస్తుంది. చూద్దాం. రెడీ అయిపోయిందా? అట్లా తీసేద్దాం. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కనబడుతుందో. వా సూపర్. చూసి చూసి ఇలా మధ్యలో ఇలా పీస్ ఇలా మనం కట్ చేసుకుని ఇలా వచ్చేసిందా, ఇలా తర్వాత వచ్చిందా.
ముళ్ళు ఉంటే కొంచెం తీసుకోవాలి కానీ. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చిందా? లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చేపల ఫ్రై.